ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కిర్రాక్ RP అనే వ్యక్తి ఇంకా సీమరాజా అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీని ఇష్టానుసారంగా తిడుతున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటో తెలుపండి.
నా స్పందన ఏంటంటే, ఈ కిర్రాక్ RP అనే వ్యక్తి, సీమరాజా అనే వ్యక్తి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ఆర్సీపీ లీడర్లను, వైఎస్ఆర్సీపీ అధినేత అయిన మా జగనన్నను ఎందుకు టార్గెట్ చేసి ఇష్టానుసారంగా ఇలా బూతులు తిడుతున్నారో మాకైతే తెలియదు. అది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే వాళ్లకు ఎవరన్నా డబ్బులు ఇచ్చి ఇలా మాట్లాడమని చెప్పి వీడియోలు చేయమంటున్నారో లేక వీళ్ళకు నచ్చినట్టు వీళ్ళు చేసుకుంటున్నారో మాకైతే తెలియదు. కానీ సీమరాజా అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా వేసుకొని ఇష్టానుసారంగా జగనన్న గురించి, లేకుంటే పార్టీ గురించి, పార్టీలో ఉన్న లీడర్ల గురించి ఎక్కడెక్కడో వీడియోలు చేస్తూ ప్రజలకు కనిపించకుండా ఇలా బూతులు మాట్లాడుతూ వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు. అలానే కిర్రాక్ RP అనే వ్యక్తి కూడా ఎక్కడెక్కడో ఉంటూ వీడియోలు తీస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి తప్పుగా మాట్లాడుతూ, జగనన్న గురించి తప్పుగా మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ లీడర్ల గురించి తప్పుగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు కిర్రాక్ RP కూడా. ఇది సరైన పద్ధతి కాదు. మీరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు టీడీపీ పార్టీ అభి అభిమానులైతే, మీకు అభిమానం ఉంటే మీ పార్టీ గురించి మీరు గొప్పలు చెప్పుకోండి, మీ పార్టీని ఇంకా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళండి. అంతేగాని అవతలి వాళ్ళ పార్టీలను కించపరిచే విధంగా మాట్లాడితే వాళ్ళ కార్యకర్తలు ఊరుకోరు, వాళ్ళ లీడర్లు ఊరుకోరు, వాళ్ళ నాయకుడు కూడా ఊరుకోరు. మీరు ఇష్టానుసారంగా ఇలా మాట్లాడడం చాలా తప్పు. మీకు ఇష్టం ఉంటే మీ పార్టీ గురించి ప్రమోషన్ చేసుకోండి, మీ పార్టీని ఇంకా డెవలప్మెంట్ చేసుకోండి, అంతే తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మీరు అది చేశారు, మీరు ఇది చేశారు, మీరు ఏదేదో చేశారు అని ఏదేదో సొల్లు కబుర్లు చెప్పకుండా మీ పని మీరు చేసుకుంటే బాగుంటుంది. మీకు కూడా ఫ్యామిలీలు ఉంటాయి, సీమరాజా అండ్ కిర్రాక్ RP. మీకు భార్య పిల్లలు ఉంటారు, మీ తల్లిదండ్రులు ఉంటారు. మీకు ఇవన్నీ అవసరమా? ఇలా తిట్టడం అవసరమా? వేరే అవతలి వాళ్ళ పార్టీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం అవసరమా? ఈరోజు మీ లీడర్లు మీకు సపోర్టుగా ఉండి ఇలా మాట్లాడమని చెప్తే మీరు మాట్లాడుతున్నారేమో, కానీ రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎందుకండి ఇలా మాట్లాడడం? మీ పనేదో మీరు చేసుకొని మీరు మంచిగా ఫ్యామిలీతో ఉండొచ్చు కదా. వేరే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడేది చాలా తప్పు. ఎందుకంటే మీ మంచికే చెప్తున్నాం. మీరంటే గౌరవం ఉంది మాకు, కానీ ఆ గౌరవం నిలబెట్టుకోవడం లేదు మీరు.
ఇంకొకసారి కానీ సీమరాజా అనే వ్యక్తి, కిర్రాక్ ఆర్పి అనే వ్యక్తి సోషల్ మీడియా ద్వారా ఇష్టానుసారంగా ఇలానే మాట్లాడతాం, ఒళ్ళు బలిసి కొట్టుకుంటూ ఇలానే మాట్లాడతాం అని అంటే మేమేం చేయలేం. ఎందుకంటే మీకు సమాధానం చెప్తారు, చూస్తున్నారు, ఓపికతో ఉన్నారు, సహనంతో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, లీడర్లు, అభిమానులు, పార్టీలు లో ఉన్న కార్యకర్తలు. కానీ వాళ్ళ సహనాన్ని మీరు పరీక్షించకండి, అది తీవ్ర పరిమాణానికి గురవుతున్నారు మీరు. ఇది మీ మంచిగా చెప్తున్నా. ఇంకోసారి పార్టీని కానీ వైఎస్ఆర్సీపీ లీడర్లను కానీ మా జగనన్నను కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే మీకు కౌంటర్ల మీద కౌంటర్లు పడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇదే నా హెచ్చరిక.